హలో హాయ్ అందరికీ ముందుగా happy Valentine's day. Valentine's Day కోసం ఏం తయారు చేయాలని ఆలోచిస్తుంటే ఇలా హార్ట్ సింబల్ చేయాలనిపించింది. ఇలా హార్ట్ సింబల్ ఇంట్లోనే స్టిచ్చింగ్ వస్తుంది కాబట్టి తయారు చేశాను. దానికోసం వెల్వెట్ క్లాత్ ఉంది నా దగ్గర. వెల్వెట్ క్లాత్ ఇలా 4 లేయర్స్ వచ్చే మాది హోల్డింగ్ చేసుకోవాలి. హోల్డింగ్ చేసుకున్న తర్వాత నేను హార్ట్ సింబల్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి హార్ట్ సింబల్ గీసుకొని గీసిన దాని మీదనే కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఇలా హార్ట్ సింబల్ వచ్చేస్తుంది. చూసారు కదా. లేస్ యూస్ చేసి లెటర్స్, నా ఛానల్ లెటర్స్ VJ ఇలా నిదానంగా లెటర్స్ లేస్తో ఒక సైడ్ హార్ట్ సింబల్ వస్తుంది కదా, ఒక సైడ్ స్టిచ్ చేసుకుంటున్నాను. లేసు మనకి కొద్దిగా సాగేదాని మాదిరి ఈజీగా వచ్చేస్తాయి, లెటర్స్ బాగా తిరుగుతాయి, స్టిఫ్ లేకుండా ఉండాల. ఇలా లెటర్స్ స్టిచ్ చేసుకుంటున్నా. లెటర్స్ నిదానం అవుతుంది స్టిచ్ చేసుకునేకి, కొద్దిగా ఓపిక తెచ్చుకొని మరీ స్టిచ్ చేశాను. నేను తయారు చేసుకోవాలనుకున్నాను కాబట్టి చేసుకున్నాను. ఇలా VJ letters అయిపోయినాక లెటర్స్ చుట్టుకారం మళ్ళీ హార్ట్ సింబల్ డ్రా చేసుకొని హార్ట్ సింబల్కి మళ్ళీ లేస్ వేసుకున్నాను, బాగా కనిపిస్తుందని. లేసు హోల్డింగ్ చేసేటప్పుడు బాగా నీట్గా చేసుకుంటే బాగుంటుంది. హోల్డింగ్ పైన కింద రెండు చోట్ల బాగా చేసుకుంటే షేప్ బాగా నీట్గా కనిపిస్తుంది. ఒక సైడ్ VJ heart symbol వేసాం కదా, ఇంకొక సైడు ఇంకో 3 హార్ట్ సింబల్స్ లేయర్స్ కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మధ్యలో ఇలా ఒకదాని తర్వాత ఒకటి చిన్నది చిన్నది అనుకుంటా 3 లేయర్స్ ఇలా జాయింట్ చేసుకున్న. మధ్యలో జాయింట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క లేయర్కి 3 లేయర్స్ ఉన్నాయి కదా, ఇలా హార్ట్ సింబల్కి లేస్ వేసుకున్నాను. లేస్ వేసుకొని డబల్ స్టిచ్ చేసుకోవాలి పైన కింద లేస్కి. వేసుకున్న తర్వాత ఇలా వచ్చింది. మధ్యలో స్టిచ్ అన్నీ విప్పేసుకోవాలి. కంప్లీట్ అయిన తర్వాత రెండు హార్ట్ సింబల్స్ రెడీ అయినాయి కదా, మధ్యలో కొద్దిగా లేస్ ఉంటే అలా పట్టుకునే బాగుంటుందని పెట్టాను. ఇప్పుడు రెండు ఉల్టా వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఒక సైడ్ కొంచెం ఓపెన్ పెట్టుకోవాలి మనము. డబుల్ స్టిచ్ చేసుకున్నాక ఇలా కట్ చేసుకుంటే వంపులు బాగా తిరుగుతాయి, బాగా నీట్గా ఉంటుంది. తిప్పేసుకున్న తర్వాత చూసారా ఎలా ఉందో హార్ట్ సింబల్. నేను నా దగ్గర ఒకటి శారీ ఉంటే ఫ్రాక్ అయినా మిగిలినది అలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నాను. మనం కాటన్ ఏదైనా ఉంటే వేసుకోవచ్చు.
చూసుకొని మనకి వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. విజే లెటర్స్ పెట్టుకొని మరి స్టిచ్ చేసుకోవడం నాకు నేను సొంతంగా వ్యాలెన్స్ డేకి మా హస్బెండ్ కోసం చేయడం నాకు నచ్చింది. Okay, bye.